నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ మీకు తెలుసు కదా మధ్యలో రోడ్ల మీద న్యూస్ గొడవలు చేస్తున్నా లేదంటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాం ఇమీడియట్ గా మేము కదా గంజాయి టెస్ట్ కిట్ అంటారు దీన్ని దీన్ని ఇమీడియట్ గా మీరు అక్కడే ఆపి దీంట్లో యూరిన్ పాస్ చేస్తే ఆటోమేటిక్ గా దీంట్లో ఏమేమి తాగుతున్నారనేది మొత్తం రిపోర్ట్ వచ్చేస్తారు మీరు ఆహార తాగుతున్నారా గంజాయి తాగుతున్నారా లేకపోతే ఇంకా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారా మీ కండిషన్ ఏందనేది ప్రతిదీ కూడా దీంట్లో చూపిస్తుంది ఇది ఎక్యూరిటీగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క క్యారెక్టర్ ఏందనేది డిసైడ్ చేస్తుంది కాబట్టి జాగ్రత్త దయచేసి ఎవరైనా సరే అట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ట్యాబ్లెట్స్ కానీ గంజాయి కానీ ఇంకా వేరే రకాల డ్రగ్స్ ఏమైనా వాడుకుంటే ఖచ్చితంగా అవి బంద్ చేసుకోవాలి తల్లిదండ్రులు మీరందరూ కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీకు ఏమైనా అనుమానం వస్తే మా దగ్గరికి తీసుకురండి మేము టెస్ట్ చేపిస్తాము ఒకవేళ ప్రవర్తనలో మార్పు రాకపోతే రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఉంది ఆ సెంటర్లో కూడా పడేద్దాం కానీ కాలనీలను నీసం చేసుడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించుడు మీ ఇంట్లో మిమ్మల్ని గొడవ చేసుడు కొట్టుడు తిట్టుడు మీరు ఎంతకని భరిస్తారు తల్లిదండ్రులు ఎవరైనా సరే ఏమైనా మీకు ప్రాబ్లం అనిపిస్తే వెంబడే మాకు చెప్పండి రిహాబిలిటేషన్ కూడా ఉంది ఆల్రెడీ చాలా వరకు మన గౌరవ జిల్లా ఎస్పీ సార్ ఆల్రెడీ మిషన్ పరివర్తన కార్యక్రమం తీసుకొచ్చారు మీ అందరికీ తెలుసు కదా అందరికీ అవగాహన కలిగిస్తున్నాం ఇక్కడి అయినా ఎవరైనా ఇట్లాంటిది చేస్తే మాత్రం బరాబర్ కేసులు అవుతాయి గంజాయి కిందనే పోతారు మా ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం మార్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తాం అయినా కూడా మారట్లేదంటే మాత్రం కేసులు ఆల్రెడీ చాలామంది ఇప్పుడు రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్లోనే మనం ఒక ముప్పై మందిని జైలు పంపించాం కాబట్టి జైలుకి పోతారా లేదంటే మార్చుకుంటారా ప్రవర్తన ఇకరా బాబు ఇక పోయి తీసుకున్నప్పుడు దాన్ని యూనింగ్ తీసుకున్నప్పుడు చూసారు కదా ఇమీడియట్గా చెకింగ్ తర్వాత తల్లి తండ్రి వచ్చి మా ఓడి సార్ లేకపోతే ఇంకేమన్నా లేదు సార్ వాళ్ళు వీలు చెప్పారు వీళ్ళు చెప్పారు బాగా చెప్పారు మా వాళ్ళు మంచివాడు సార్ అన్న కూడా ఇది ప్రూఫ్ అన్నాడు మీరేమి చెప్పాల్సింది అవసరం లేదు సర్టిఫికెట్ చేయాల్సిన అవసరం లేదు సింపుల్ గా రిపోర్ట్ ఇచ్చా సార్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి